కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్స్, మీరు చక్కగా గెలుస్తారు. మా సపోర్ట్ అందరూ అన్నీ ఉన్నాయి.
ఇవి వచ్చి దేవస్థానం కళ్యాణ మండపంలో నుంచి కళ్యాణ అక్షతలు మీరు పైన వేసుకోవాలి, మీరు పైన వేసుకోవాలి.
కళ్యాణం, తిరుమల కళ్యాణం, తిరుపతి కళ్యాణం. మీరు ఖచ్చితంగా మా సపోర్ట్ ఉంది.
ఆయుష్మాన్ భవ. స్వీట్ తీసుకోండి, ఇంట్లో చేసిందే. నేను జనరల్ చెప్పాను, మాకు ఇంకా పర్సనల్ చెప్పట్లేదు, మాకు కావాలి సార్.
జెండర్
Thank you, thank you.
Nice to meet sir.
అందరూ సపోర్ట్ ఉండాలమ్మా సార్ తెలుగుదేశం
నేను హనుమంతరావు
అది మేము ఏం చెప్పలేదు సార్.
ప్రియాంకర.
ఫోన్ చేయ మా కడతా ఫోటో.
బాగా చదవాలా? అందరూ
ఏం పెద్ద చిన్నవి అంటే మా ఫ్యామిలీలు మాకు ఇబ్బంది.
ఒక్కరోజు జరగండి, మేము అటు వెళ్ళిపోతాం. మేము అటు వెళ్ళిపోయి మేము అది చూసుకుంటాం.
ఇప్పుడు చెప్పిన
ఈ రోడ్లు అవి.
ఏం చదువుతున్నారు? ఇంటర్ జరిగి ఎన్ని కొన్ని షాపులు, కొన్ని ఇళ్ళు తిరిగాం. వాళ్ళందరి యొక్క స్పందన అనూహ్యం. అంటే ఎందుకంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, సార్ డెవలప్మెంట్ అంటూ nellore లో జరిగిందంటే nellore టౌన్ కానీ nellore రూరల్ కానీ 54 డివిజన్లో జరిగిందంటే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో దాదాపు అన్ని రోడ్లు కంప్లీట్ చేశారు, వాటర్ లైన్లు వేశారు, underground sewerage, drinking water, ఈ విధంగా nellore సిటీలో అనేక అనేక డెవలప్మెంట్ జరిగిన విషయం నేను చెప్పలేదు, వాళ్ళే గుర్తు చేస్తున్నారు. అందుకు నిజంగా నాకు ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. నిజంగా ఎంత ఆనందంగా ఉన్నానంటే, జనరల్గా ఏంటంటే మేము అవి చేసాం ఇవి చేసాం అని చెప్పుకోవాలా ఎలక్షన్స్ ముందు. కానీ ఇప్పుడు ఈవెన్ స్లమ్స్ నిన్న యాక్చువల్గా 54లో తిరిగా, 54లో భగత్ సింగ్ కాలనీ. భగత్ సింగ్ కాలనీలో మెజారిటీ ఆటో డ్రైవర్లు, ఇళ్లలో చిన్న చిన్న పాసి పని చేసుకునేవాళ్ళు, బేల్దారు కూలీలు, బేల్దారులు ఉండారు. అసలు వాళ్ళే ఆడే పోగానే, సార్ ఈ రోడ్డు మీరేశారు, ఈ కాలువ మీరు కట్టారు, ఈ వాటర్ లైన్ మీరు ఇచ్చారు, మిమ్మల్ని ఎందుకు మర్చిపోతాం సార్ అన్నారు. అంటే ఏ ఇంటికి పోయినా అదే చెప్తున్నారు. ఏ ఇంటికి పోయినా ఆడ అవ్వడంగానే మిమ్మల్ని ఎందుకు మర్చిపోతాం సార్, మీరు చేసిన డెవలప్మెంట్ ఈరోజు ఉంది. ఒకప్పుడు ఇక్కడ ఇసుక ఉండేది, ఆ ఇసుకలోనే పడి నడిచేవాళ్ళం, కానీ ఈరోజు చక్కటి రోడ్లు వేశారు, బ్రహ్మాండంగా ఉంది అనే విధంగా చెప్తుంటే నిజంగా ఎప్పుడైనా ఒక డెవలప్మెంట్ అంటూ చేస్తే ప్రజలు మర్చిపోరనే దానికి అదే నిదర్శనం. నెల్లూరులో పెద్ద పెద్ద రోడ్లు వేస్తుండొచ్చు, 100 అడుగుల రోడ్లు, 80 అడుగుల రోడ్లు, 60 అడుగుల రోడ్లు, 40 అడుగుల రోడ్లు. అవే కాకుండా ఇలాంటి చిన్న చిన్న కాలనీలో ఎక్కువగా స్లమ్ ఉండే ఏరియాలో కూడా గత ప్రభుత్వం అప్పుడు రోడ్లు వేయటం జరిగింది.
JVP brain and spine centre 20 సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో 10,000కు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital JVP brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.
ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ రోడ్డు ఎక్స్పాన్షన్ జరుగుతుంది.
N3 ఈడ పెట్టు.
దానికి బ్యారేజ్ మీద బ్యారేజ్ కడుతున్నారు.
లెంత్ పెట్టిన కడతాను.
అయితే ఆ లైన్ లైన్ పోతూ ఎక్కువ లెంత్ మార్కింగ్ చేశారు. అంత కాకుండా వాళ్ళకి ఎంత అవసరం అంతవరకు చేసుకోమనండి, అప్పుడు మా వ్యాపారాలు ఇబ్బంది పడవు. అదేవిధంగా ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ కూడా ఇబ్బంది పడుతున్నారు. నేను అదే చెప్పాను, మరొక 3 నెలలు ఆగండి, ప్రభుత్వం మారుతుంది, మారిన తర్వాత అధికారులు పిలిచి వాళ్ళకి ఎంత కావాలో అంతవరకు తీసుకునేటట్టుగా చేస్తామని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏదైనా కూర్చొని డిస్కషన్ చేసి ఎక్సెస్ ఏరియా కాకుండా వాళ్ళకి నిజంగా రోడ్డుకి ఎంత కావాలో అంతవరకు వచ్చేటట్టుగా చేస్తామని యాక్చువల్గా ఆ టెంపుల్ ఎవరైతే మేనేజ్ చేస్తున్నారో వాళ్ళు ఇక్కడ ఉన్న షాపు యొక్క ఓనర్లకు కూడా చెప్పడం జరిగింది.